ముసలి అవ్వ రూపంలో వచ్చిన సరస్వతీదేవి. భగవంతుడు ఈరోజు ఎక్కడ ఉండాలి అని ముందే నిర్ణయం ఇస్తాడు. విద్యతో వినయం వృద్ధి చెందాలి అని సరస్వతీదేవి నేర్పిన గుణపాఠం ఇది. మండు వేసవిలో ఒకరోజు మహాకవి కాళిదాసు పరదేశానికి బయలుదేరాడు. మిట్ట మధ్యాహ్న సమయానికి ఒక గ్రామానికి చేరుకున్నాడు. బాగా దాహం వేయడంతో ఓ గుడిసె దగ్గరికి నీళ్ల కోసం వెళ్తాడు. ఓ బాలిక నీటి కుండతో గుడిసెలోకి వెళ్తూ ఉంటుంది. ఆమెను చూసి బాలిక, నాకు దాహంగా ఉంది, నీళ్లు ఇవ్వమని అడిగాడు కాళిదాసు. అప్పుడు ఆ బాలిక, మీరెవరో నాకు తెలియదు, నీళ్లు ఎలా ఇచ్చేను అని బదులిచ్చింది. కాళిదాసు, నేను ఎవరో తెలియకపోవడం ఏంటి, పెద్ద పండితుడను, ఎవరిని అడిగినా చెప్తారు అని అన్నాడు. అహంకారపూరితమైన ఆ మాటలు విని బాలిక నవ్వి, మీరు అసత్యం ఆడుతున్నారు, ప్రపంచంలో ఇద్దరే బలవంతులు ఉన్నారు, వారెవరో చెప్తే నీళ్లు ఇస్తాను అంటుంది. అప్పుడు కాళిదాసు కాసేపు ఆలోచించి, నాకు తెలియదు, గొంతు ఎండిపోతుంది, ముందు నీళ్లు ఇవ్వమని బతిమలాడుకుంటాడు. అయినా ఆ బాలిక కనికరించదు. ఇద్దరు బలవంతులు ఎవరో కాదు, ఆకలి, దాహం. ఇప్పుడు చెప్పండి, మీరు ఎవరు అని అడుగుతుంది బాలిక. నేను బాటసారిని అన్నాడు కాళిదాసు. మళ్ళీ అసత్యం ఆడుతున్నారు. బాటసారి అంటే ఒక చోటు నుంచి మరొక చోటికి బడలిక లేకుండా వెళ్ళాలి. మీరేమో అలసిపోయారు కదా. ఈ లోకంలో అలా అలసిపోకుండా సంచరించే బాటసారులు ఇద్దరే ఉన్నారు, వారే సూర్యచంద్రులు అని చెప్పి గుడిసెలోకి వెళ్ళింది బాలిక. దాహానికి తట్టుకోలేక ఆ గుడిసె ముందే నిలబడి, మాతా, నీళ్లు ఇవ్వండి, దాహంతో చనిపోయేలా ఉన్నాను అని ప్రాధేయపడ్డాడు కాళిదాసు. లోపలి నుంచి ఓ ముసలావిడ బయటకు వచ్చి, మీరెవరో సెలవివ్వండి, నీళ్ళు ఇస్తాను అంది. కాళిదాసు దీనంగా నేను అతిథిని అని బదులిచ్చాడు. మీరు అసత్యం చెప్తున్నారు. ఈ సృష్టిలో ఇద్దరే అతిథులు, ఒకటి ధనం, రెండోది యవ్వనం. ఈ రెండు ఎప్పుడు వెళ్ళిపోతాయో ఎవరికీ తెలియదు అంటుంది. కాళిదాసు నేను సహనశీలిని, నీళ్లు ఇవ్వండని వేడుకుంటాడు. కానీ ఆమె, మీరు మళ్ళీ అసత్యం ఆడుతున్నారు. ఈ ప్రపంచంలో ఇద్దరే సహనశీలులు ఉన్నారు, ఒకటి భూమి, రెండోది వృక్షం. ఇప్పుడు నిజం చెప్పు, నీవెవరును అడిగింది. ఓపిక నశించిన కాళిదాసు, నేను మూర్ఖుడను, ఇప్పుడైనా నీళ్ళివ్వండి అని అడిగాడు. ఆ అవ్వ నవ్వుతూ, ఇది అసత్యమే. ఈ రాజ్యంలో ఇద్దరే మూర్ఖులున్నారు. ఒకరు ఈ రాజ్యాన్ని పాలించే రాజు, అర్హత లేకున్నా ప్రజలపై పెత్తనం చలాయిస్తున్నాడు. రెండో వాడు ఆ రాజు మెప్పు కోసం అసత్యవాక్కులు చెప్పే పండితుడు అని అంటుంది. ఆ జవాబుతో కాళిదాసు కనువిప్పు కలుగుతుంది. ఆ అవ్వ కాళ్ళ మీద పడి క్షమాపణలు కోరుతాడు. ఆ అవ్వ సరస్వతీదేవిగా సాక్షాత్కరించింది. కాళిదాస, విద్యతో వినయం వృద్ధి చెందాలి కానీ అహంకారం కాదు నాయన, కీర్తి ప్రతిష్టల మాయలో పడిపోయిన నీ బుద్ధిని మార్చడానికే ఈ పరీక్ష అని జలమును అనుగ్రహిస్తుంది. విద్య, అధికారం, ధనబలముతో మనిషికి అహంకారం పెరగకుండా చూసుకోవాలి. భగవంతుడు ఈరోజు ఎక్కడ ఉండాలి అని ముందే నిర్ణయం ఇస్తాడు. మనకు కూడా అదే పనిలో ఉంటాం. ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా ఆనందంగా భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని తృప్తిగా ప్రసాదంగా భావిస్తూ దైవస్మరణతో కాలం గడపడమే అసలైన జీవితానికి అర్థం, పరమార్థం. ఉన్నది చూసుకొని ఎగిసిపడకూడదు. మాకు లేదు అని ఏడవకుండా తగ్గించి ఆధ్యాత్మికంగా అందరూ ఎదిగే ప్రయత్నం చేయాలి. ఏదైనా సరే ధర్మబద్ధంగా జీవించాలి.